Welcome to JP News.
Venkatagiri MLA Kurugondla Ramakrishna నియోజకవర్గంలోని ఆల్తూరుపాడు రిజర్వాయర్ పనుల విషయమై నేటి సోమవారం సాయంత్రం మీడియా సమావేశం నిర్వహించారు. 660 కోట్ల రూపాయల రివైజ్డ్ ప్రపోజల్తో ప్రభుత్వానికి నివేదిక పంపుతున్నట్లు ఆయన తెలిపారు. మే నెలలో టెండర్లకు పిలిచి రానున్న 3-4 సంవత్సరాలలో పనులు పూర్తి చేసే విధంగా చర్యలు చేపడుతున్నట్లు ఆయన పేర్కొన్నారు. ఆల్తూరుపాడు రిజర్వాయర్ ప్రాజెక్టు పనులు పూర్తయితే సోమశిల స్వర్ణముఖి లింక్ కెనాల్ ద్వారా వెంకటగిరి మరియు శ్రీకాళహస్తి నియోజకవర్గంలలో సుమారు 97,000 ఎకరాలకు సాగునీరు, 2.5 లక్షల జనాభాకు త్రాగునీరుతో పాటు తిరుపతి, తిరుమలకు త్రాగునీటి అవసరాలు తీరుతాయని MLA కురుగొండ్ల రామకృష్ణ తెలిపారు.
కాళహస్తికి, తిరుపతికి డ్రింకింగ్ వాటర్, 97,000 ఎకరాలకి సాగునీరు అందించే విధంగా ఒక టీఎంసీ ఆల్తూరుపాడు రిజర్వాయర్ని ఏర్పాటు చేయడం. అయితే ఇది గతంలో 18లోనే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా అప్పట్లోనే శాంక్షన్ చేశాడు. అయితే ప్రభుత్వం మారిన దానివల్ల వాడు కావాలని మళ్ళా రివర్స్ టెండర్ పెట్టి ఆయన కడప ఆయన వేసి ఆయన ఎటు పోయాడో కూడా తెలియదు. మళ్ళీ ఇప్పుడు ఫ్రెష్గా మళ్ళీ ఇప్పుడు తయారు చేసి మళ్ళీ పెట్టడం జరిగింది. ఎందుకంటే రోజులు జరిగే కొద్దీ రేట్లు పెరిగిపోతూ ఉన్నాయి. ఇది ఆల్రెడీ అప్పుడు కానీ చేసి ఉంటే ఏ 300-400 కోట్లు అయిపోయిండేది, 200 పెరిగింది మళ్ళీ. కాబట్టి మే నెలలో ఖచ్చితంగా టెండర్ పిలిచి త్వరితగతిన చేసే విధంగా ఏర్పాటు చేస్తాం.